మా అన్నగారి ఊరు రెండు తల్లుల దీవెనార్తుల్లో చల్లగా అభివృద్ధి పొందుతుంది. మధ్యాహ్నం పెద్దమ్మ ఆలయంలో బోనాలు తీశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం. అమ్మకి అందరూ కలిసి సాయంత్రం బోనాలు తీశారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి కలిసి బోనాలు ముందుకెళ్తాయండి. చిన్న పేద అనే భేదం లేకుండా ప్రతి ఇంటి ముందు పోతురాజు గారు ఆగి ప్రతి ఒక్కరి ఇంటి నుంచి బోనం బయటకు వచ్చాక వాళ్ళకి స్వాగతం పలుకుతూ అందరూ కలిసి అమ్మ దీవెనార్తులు కోసం బోనాలు ఎత్తుకొని ముందుకు సాగుతారు. ఇక మన అక్క చెల్లెళ్ళైతే పెళ్ళి కంటే చాలా బాగా రెడీ అవుతారు. దగదగ మెరిసిపోతున్నారు కదూ బోనాలు ఎత్తుకొని. నేనైతే ఊరు ఊరు కలిసి ఇంత చక్కగా అమ్మ దీవెనార్తులకి వెళ్ళడం ఇక్కడే చూస్తాను. ప్రతి సంవత్సరం వస్తాం, కానీ అదో తెలియని అనుభూతి, సంతోషం. ప్రతి సంవత్సరం ఊర్లో చాలా మార్పులు కనిపిస్తాయి, కానీ వాళ్ళు చూపించే ప్రేమ, అనురాగం మాత్రం సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంది. అమ్మకు చక్కటి ఉయ్యాలలు అమ్మకి ఎంతో సంతోషంగా సమర్పిస్తారు. మగవాళ్ళు కూడా దగ్గరుండి చక్కగా సహకారం అందిస్తూ ఉంటారు. అమ్మ దర్శనానికి ముందుకు సాగుతారు. చూస్తున్నారు కదా, ఊరు ఊరు ముందుకొచ్చారు బోనాలు తీసుకొని అమ్మ దర్శనానికి. కొందరు ఇత్తడి కుండలు తెస్తారు, కొందరు మట్టి కుండల్లో బోనాలు తెచ్చుకుంటారు. వదిన పరమాన్నం అరసలు సమర్పిస్తారు అమ్మకి. ఊరు వాళ్ళు పరమాన్నం, తెల్లన్నం, వాళ్ళకి ఏది సాంప్రదాయంగా వస్తుందో అది సమర్పిస్తారు బోనాల్లో పెట్టి అమ్మకి. పోతురాజు గారి గజ్జల సవ్వడిలో కొందరు అదృష్టవంతులైన భక్తుల్లో అమ్మ ఆవగిస్తుంది, ప్రవేశిస్తుంది వాళ్ళలో. ఆ తల్లిని ప్రార్థిస్తూ అందరూ ముందుకు సాగుతున్నారు. మన ముందు తరానికి మన సంస్కృతి సాంప్రదాయం నేర్పించడానికి ఇది ఒక మంచి అవకాశం. శ్రీ పోచమ్మ దేవాలయం. నేను చిన్న ఉన్నప్పుడు చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు చూడండి, చక్కగా మనం లోపలికి వెళ్ళి వడి బియ్యం పోసేంత స్థలం ఉంది లోపట. అవునండి, మనం చక్కగా లోపలికి వెళ్ళి మన చేతితో అమ్మకి సారెలు అందించవచ్చు. మన గ్రామస్తులైతే పొద్దున పెద్దమ్మ దగ్గర కట్టిన చీర మార్చుకొని పోచమ్మ దగ్గర ఇంకా రంగురంగుల చీరలు కట్టుకొని చక్కగా రెడీ అయ్యి అమ్మ దర్శనానికి వచ్చారు. చూస్తున్నారు కదా మా అమ్మగారి మొహంలో సంతోషం. తన వాళ్ళందరినీ అక్కడ చూసుకొని అమ్మ దర్శనం చేసుకొని మురిసిపోతున్నారు. సాయంత్రం బోనాల విశేషాలు ఇవ్వండి, మీరు కూడా అమ్మ దర్శనం చేసుకోండి.
తీస్తున్నా ఆల్రెడీ.
కొత్త అప్పుడు ప్రతిష్ట చేసిండు, మళ్ళీ మళ్ళీ ప్రతిష్ట చేసిండు. కృష్ణ చాలు భయ్.
శ్రీ పోచమ్మ దేవాలయం అమ్మవారి దర్శనం మీ అందరికీ అయింది కదా. అందరూ అమ్మ దీవెనార్తులు తీసుకున్నారు. మీ అందరి కోరికలన్నీ తీరాలని ఆ దేవిని మొక్కుకుంటున్నాను. మీరందరూ బోనాలు ఎలా చేశారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. గ్రామస్తులందరూ ఒకరికొకరికి సహాయపడుతూ చక్కగా బోనాలు జరుపుకుంటారండి ఒకరిగా. మధ్యాహ్నం జరిగిన పెద్దమ్మ బోనాలు వీడియో అతి తొందరలో పెడతాను. వాళ్ళ మొహాలలో సంతోషం చూసారా? సాయంత్రం జరిగిన పోచమ్మ బోనాలు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. పోచమ్మ తల్లికి జై.